ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రోయోగ విద్యాపీఠం వీక్షకులకి స్వాగతం. ఈరోజు మనము అక్టోబర్ మాస ఫలితాలలో అంతర్గతంగా తీసుకున్నట్లయితే బృహస్పతి వచ్చేసి VRUSHABHA RASI సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు వచ్చేసి మీనము, శని భగవంతుడు కుంభరాశి, కన్యారాశిలో కేతు సంచారం చేస్తున్నారు. VRUSHABHA RASIకి తీసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రం మూడు పాదాలు, రోహిణి నాలుగు, మృగశిర రెండు. ఇప్పుడు ఈ యొక్క రోహిణి నక్షత్రం వారికి అలాగే కృత్తికా వారికి కూడాను తీసుకున్న, మృగశిర వారికి తీసుకున్న ఈ యొక్క VRUSHABHA RASI వారికి అష్టమాధిపతి అలాగే లాభాధిపతి అయినటువంటి గురువు మీ రాశిలోనే ఉన్నారు. అష్టమాధిపతి పెద్దవాళ్లతో సఖ్యతగా ఉండటానికి కొంచెం కష్టమైనప్పటికీ కూడాను మీకు ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళడానికి పెద్దల సలహాలు తీసుకోవడం మూలంగా కొంతలో కొంత బయటపడతారు. కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అలాగే ఈయన లాభాధిపతి కాబట్టి మీ కష్టానికి తగ్గ ఫలితాన్ని మాత్రం ఇవ్వటానికి ముందుంటాడు. అష్టమాధిపతి కష్టప కష్టమిచ్చి లాభాన్ని ఇస్తాడు మీకు. అలాగే మీకు పంచమంలో కేతు, మధ్య మధ్యలో దైవభక్తి వైపు కూడా మీరు మోటివేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతాన విషయంలోనైనా మీ విషయంలోనైనా వివాహాది ప్రక్రియలు దగ్గరగా వచ్చి వెనక్కి వెళ్ళే జరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కుజుడు మీకు రెండో ఇంట్లో ఉన్నారు. ఫ్యామిలీలో కొంత ఏదో ఇబ్బంది మొదలవుతుందన్నట్టుగా ఉంటుంది. ఉద్యోగ స్థానం కావచ్చు, పిల్లలతో కావచ్చు, భార్యతోటి కావచ్చు, తల్లిదండ్రులతోటి కావచ్చు, ఎలాంటి రిలేషన్తోనైనా సరే కొంత స్త్రీమూర్తుల తోటి కొంచెం విభేదాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీ వ్యవహార శైలి కొంచెం మార్చుకున్నట్లయితే ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ఈయన దేవతా గురువు కాబట్టి బృహస్పతి కొంత మీకు ఈయన మంచినిస్తాడు. అలాగే కేతువు కూడాను మీకు ఐదో ఇంట్లో నాలెడ్జ్, డివోషనల్ నాలెడ్జ్ పెరగటానికి బాగా సహకరిస్తారు. ఉద్యోగంలో పెను మార్పులు తీసుకొస్తారు. ఉద్యోగం అయినా అలాగే బిజినెస్ అయినా కొంత వడ్డీ వ్యాపారం చేసేవారికి, షేర్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేసేవారికి, గోల్డ్ స్మిత్ వర్క్స్ చేసేవారికి, వీరందరికీ వడ్డీ వ్యాపారస్తులకి, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ చేసేవారికి కొన్ని పరిస్థితులు మీకు అటు ఇటుగా తేడాగా ఉంటాయి, కొంత ఇబ్బందిగా ఉంటుంది. దీనికి సంబంధించి వినాయకునికి మీరు ఉండ్రాళ్లతోటి బుధవారం రోజు పూజ చేయించుకున్నట్లయితే బుధహోరలో పన్నెండు గంటల నుండి ఒకటిన్నర వరకు ఉంటుంది. ఈ సమయం వరకు మీరు ఏమీ తినకుండా ఉపవాసంలో ఉండి పూజ చేయించుకున్నట్లయితే మీకు పరిస్థితులు సానుకూలంగా మారే అవకాశాలు దగ్గరలోనే ఉన్నాయి. అలాగే మీకు రెండో ఇంట్లో కుజ సంచారం చేస్తుంది కాబట్టి గొడవలకు ఎక్కువ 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 స్థానం ఇచ్చే అవకాశం, అంటే జీవిత భాగస్వామితోనూ మీకు కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు, అలాగే శరీర సౌఖ్యంలో ఇబ్బంది కలిగే అవకాశాలు ఇవన్నీ స్పష్టంగా గోచరిస్తున్నాయి. మాతృ మాతృమూర్తి యొక్క ఈ యొక్క హెల్త్ విషయం తీసుకున్నట్లయితే మిగతా వారి హెల్త్ గురించి మీరు శ్రమపడే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం దగ్గరుండి చూసుకునే ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంత ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధనలు చేసుకున్నట్లయితే చాలా వరకు మీకు మంచి జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక ఈ యొక్క VRUSHABHA RASI వారికి మీకు శుక్రుడు మీ రాశాధిపతి అయినటువంటి శుక్రుడు ఆరో ఇంట్లో ఉన్నాడు. ఇదివరకే చెప్పుకున్నాం కదా మనం, శత్రు రుణ రోగ స్థా స్థానాధిపత్యంలో ఉన్నాడు. తన సొంత రాశి అయినప్పటికీ కూడా అలా ఉన్నాడు కాబట్టి ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. రుణ ఒత్తిడి కావచ్చు, కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, లోయర్ అబ్డామెన్కు పొట్టకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ కావచ్చు, పైల్స్ కావచ్చు, ఫిస్టులా కావచ్చు, ఇలాంటి అనారోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి VRUSHABHA RASI వారికి. కన్స్ట్రక్షన్స్ డిపార్ట్మెంట్లలో ఉన్నవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి వ్యవహరించాలి. కొంత డేర్ స్టెప్స్ తీసుకోకపోవడమే మేలు. ఎందుకంటే మొన్న ఉగాది నుండి రాబోయే ఉగాది వరకు కూడా మనకు రాష్ట్ర మీకు రాజ్యాధిపతి రాజు కుజుడయ్యాడు, శని మంత్రి అయ్యాడు. అలాగే న్యూమరాలజీ ప్రకారం తీసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా నుండి నెక్స్ట్ ఉగాది వరకు తీసుకున్నట్లయితే మంత్రి శని అయ్యాడు, శని మంత్రి అయ్యాడు. అలాగే ఈయన మంత్రి కావడం మూలంగా ప్లస్ సలహాదారుడిగా పనిచేస్తుంటాడు కదా, ఈయన సలహాలు అనేటివి రాజుకు పెద్దగా పట్టవు. ఇద్దరికి వైరం, మంత్రికి రాజుకు. పని వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ చేయించుకునే సంస్థలకి సరైన అండర్స్టాండింగ్స్ ఉండవు. అలాగే పనులు చేసేవారికి కూడాను నిరాశ నిస్పృహలు ఎదురవడం. శని యొక్క న్యూమరాలజీ ప్రకారం శని సంఖ్య నడుస్తుంది, ఎయిట్ ఎయిట్ నడుస్తుంది మనకు. ఈ ఎనిమిది సంఖ్య సంకేతం మూలంగా జనవరి నుంచి మరలా జనవరి వరకు ఉగాది వరకు మళ్ళా ఈ ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను ఉద్యోగంలో డేర్ స్టెప్స్ తీసుకోకండి. ఉన్నది పోగొట్టుకోకుండా కొత్త వాటి కోసం మీరు ఏ ప్రమోషన్ వస్తుందనో లేదంటే జా శాలరీ హైక్ అవుతుందనో ఇటువంటి విషయాలలో ఆలో ఆలోచించి అనవసరంగా డిస్టర్బ్ అవ్వద్దు. ఇప్పటికే చూస్తున్నాం సొసైటీలో, ముందే నేను చెప్పాను ఇది వరకు వీడియోలో, శని ఇలా రావడం మూలంగా, శని సంఖ్య రావడం మూలంగా ఆధిపత్యం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది నెక్స్ట్ ఇయర్ ఫలితాలు చెప్పేటప్పుడు నేను చెప్తాను. ఉగాది వరకు మాత్రం ఎవరు మీ ఉన్న జాబులను వదిలేసుకొని రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నాలు చేయకండి. లేకపోయినా మీకు వర్క్ లోడ్ ఎక్కువైనప్పటికీ కూడాను, తక్కువ శాలరీ అయినప్పటికీ కూడాను అందులోనే కనిపెట్టుకొని ఉండడం ఎంతో ఉపశాంతిని కలగజేసే అంశం అని చెప్పుకోవడం అయింది. అలాగే మీకు భాగ్యంలోకి బుధుడు వస్తున్నాడు. ఎప్పటి నుంచి బుధుడు?
మీకు ఇరవై తొమ్మిదో తేదీ అంటే ఈ నెల రోజులు మాత్రమే మీకు ప్రాబ్లమ్స్. ఈయన వృశ్చికంలోకి బుధుడు వచ్చినప్పుడు మీకు చక్కని జీవితం ఉంటుంది, భాగ్యంలో ఉంటుంది, కోనస్థితిలో మీ జీవితం సఫలీకృతం అవడం. ఇప్పుడు కొంచెం ఏదైతే ప్రెజర్స్ అయి చెప్పానో ఆ ప్రెజర్స్ అన్నీ సెట్ అయిపోతాయి హ్యాపీగా. మాసాంతంలో మాత్రం వండర్ఫుల్ లైఫ్ ఎంజాయ్ చేస్తారు. మీరు చేసే ప్రతి ఫ ఫలితం పాదరసం అంటే బుధుడు పాదరసానికి అధిపతి. మీ ఆలోచనలు పాదరసం అంత ఫాస్ట్గా వస్తాయి. అవి మీరు చేయగలిగితే మాత్రం మీ జీవితం సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. శనికి ప్రతి రాశి వారు చేయండి. స్వస్తి.